అర్థమైందా? అర్థమైన వాళ్ళు స్తోత్రం చెప్పండి.
స్తోత్రం.
ఏంది చాలా మంది చెప్పలా, అర్థం కాలేదా? వాక్యం అర్థమైన వాళ్ళు స్తోత్రం చెప్పమన్నా.
స్తోత్రం.
సరే, ఇంక చాలు ఆపన్నోడు స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
అది దెబ్బ.
ఇంక చాపండి, ఇంక చాలండి, ఇంక చాలు ఆపండి అని అన్నోళ్ళు స్తోత్రం చెప్పమన్నా. ఓ అమ్మో, చాలా సంతోషం అమ్మా. మీరు ఎంత ధైర్యంగా హృదయంలో ఉన్నది ఉన్నట్టుగా మనసులో ఉంచుకోకుండా ఎంత చక్కగా చెప్పినారు. నిజంగా మీలాంటి వాళ్ళు యెహోవా గుడారంలో అతిథిగా ఉండేది. యెహోవా గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? అట్టివాడు హృదయపూర్వకంగా నిజం పలుకువాడు. మీరు హృదయపూర్వకంగా నిజం పలికారని నేను నమ్మంటారా లేదా? ఒకసారి ఇట్లాగే గురజాల దగ్గర అది దాచేపల్లి ఊరు వచ్చా. ఊరు వస్తే అక్కడ వాక్యం చెప్తానికి నిలబడే సమయం ఎంత అయిందంటే దాదాపుగా 12:40 అయింది రాత్రి. పగలు కాదు, పగల 12:40కి ఇస్తే నేను ఎందుకు కంప్లైంట్ చేస్తాను? రాత్రి 12:40కి నేనన్నా ఈ టైంలో ఏమింటారా అంటే దాదాపు పెద్ద సభ, ఈ ఆ రోడ్డు దాకా కూర్చున్నారు మొత్తం జనం, ఇంకా పైకి ఉన్నారు, దాదాపు ఒక 1000 మంది పై చిలుకున్నారు ఇంకా మొత్తం. ఇంకేం చేయాలి ఈ టైంలో? ఏం చెప్తానులే, ఈ వాక్యం ముగింపు ప్రార్థన చేస్తాను అన్న. కాదు కాదు కాదు, చెప్పాలా లేకపోతే ఊరుకోరు. సరే మైక్ తీసుకొని వాళ్ళనే అన్నా, వాళ్ళనే అడగండి, వాళ్ళు చెప్పమంటే చెప్పండి అన్నాడు. ఎవరిని? సభని. నేనన్నా సభ దగ్గరికి వచ్చి నిలబడి, అమ్మా ఒక్క అర్ధ గంట సేపు వాక్యం చెప్తాను, ఇష్టం ఉన్నోళ్ళు స్తోత్రం చెప్పండి అన్న. అందరూ చెప్పారు. ఆహా, నాకు కాస్త ధైర్యం పెరిగింది. 45 నిమిషాలు చెప్తా, ఇష్టం ఉన్నోళ్ళు స్తోత్రం చెప్పండి అన్న. ఇంకా గట్టిగా చెప్పేశారు. ఇంక చాలే ఆపర బాబు అన్నోళ్ళు స్తోత్రం చెప్పండి అన్న. ఇంకా గట్టిగా చెప్పారు, ఇంకా గట్టిగా చెప్పారు. ఆ గట్టిగా స్తోత్రం చెప్పినాక అప్పుడు నాలుగు కొట్టుకుంటున్నారు, నెత్తి కొట్టుకుంటున్నారు, అరే ఏం చెప్పావని అని. ఇప్పుడు మరి నన్ను మిమ్మల్ని ఏ కోవలో వేయమంటారు? అటు వేయమంటారు, ఇటు వేయమంటారా? ఎటు ఏదో నువ్వు గుంటూరు వెళ్ళిపో అంటారా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గట్టిగా చెప్పండి ఒకసారి.
ఇంకా కొద్దిసేపు చెప్తా, కొద్దిసేపు, ఓకేనా? కొద్దిసేపు అంటే కొలత ఎంత? కొద్దిసేపే, ఎంతన్నా కానీ కొద్దిసేపు. అబ్బాయి ఎంత తిన్నాడంటే ఇంత తిన్నాడు అంటున్నాడు ఒక ఆయన. ఈ చెయ్యేం ఎట్టుంది, ఇదేం ఎట్టుంది, ఎంత తిన్నాడంటే ఇదేందిరా ఇంత తిన్నాడంటే అట్లా తెలివిగా తెలివిగా జవాబు చెప్పటం. స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా. దేవుని బిడ్డలారా వినండి.